ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ ఎమ్మెల్యేకు బిగుస్తున్న ఉచ్చు, టెన్షన్లో ఎమ్మెల్యే కేటీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఎందుకు, ఎవరు ఆ ఎమ్మెల్యే? ఇన్ఫర్మేషన్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇప్పుడు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. చాలామంది వీడియోస్ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక వివరాలకు వచ్చినట్లయితే అధికారాన్ని అడ్డు పెట్టుకొని గత ప్రభుత్వ హయాంలో గులాబీ నేతలు చేసిన భూదందాలపై పోలీసులు ఫోకస్ పెట్టినట్లు కనిపిస్తుంది. కేవలం 20 రోజుల వ్యవధిలోనే ఓ మాజీ మంత్రి, మరో మాజీ ఎమ్మెల్యేపై కేసులు నమోదు చేయడం ఇందుకు నిదర్శనంగా నిలుస్తుంది. దీంతో గతంలో భూ ఆక్రమణలకు పాల్పడ్డ బీఆర్ఎస్ నాయకులు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అనేక ఆరోపణలు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అనేక మంది మంత్రులు, ఎమ్మెల్యేలపై భూ కబ్జాలు ఆరోపణలు వచ్చాయి. కొందరిపై కేసులు కూడా నమోదయ్యాయి. జనగామ మాజీ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి, మాజీ మంత్రి శ్రీనివాసరెడ్డి సోదరుడిపై భూ కబ్జాల ఆరోపణలు వచ్చాయి. అయితే బీఆర్ఎస్ అధికారంలో ఉండడంతో ఇలాంటి వారిపై చర్యలు తీసుకోలేదని విమర్శలు అయితే వస్తున్నాయి. ప్రభుత్వం మారడంతో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించి రేవంత్ రెడ్డి సీఎం ప్రమాణ స్వీకారం చేశాక సీన్ రివర్స్ అయింది. ఇక బీఆర్ఎస్ నాయకులు భూదందాలను బయట పెడతామని ఎన్నికల సమయంలో కాంగ్రెస్ నేతలు హెచ్చరించారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ నేతలు ఆక్రమణలు నమోదైన కేసుల వివరాలను పోలీసులు ఒక్కొక్కటిగా వెలికి తీస్తున్నట్టు, ముఖ్యంగా హైదరాబాద్ చుట్టుపక్కల కోట్ల రూపాయలు విలువ చేసే భూములకు సంబంధించిన ఆరోపణలపై పోలీసులు ఆధారాలు అయితే సేకరిస్తున్నారు సమాచారం. నమోదై ఉన్న కేసుల్లో దర్యాప్తు ఎంతవరకు వచ్చిందని పోలీసు ఉన్నతాధికారులు ఆరా తీస్తున్నట్టు తెలిసింది. మరోవైపు ప్రభుత్వం నుంచి పోలీసులకు ఫ్రీ హ్యాండ్ ఉండడంతో విచారణ వేగవంతం చేస్తున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే మాజీ మంత్రి మల్లారెడ్డిపై శామీర్పేట పోలీస్ స్టేషన్లో కేసులు అయితే నమోదయ్యాయి. కేశవరావు గ్రామంలో మల్లారెడ్డితో మరో ఏడుగురు కలిసి 47 ఎకరాల భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నించారంటే ఈ కేసులు అయితే నమోదయ్యాయి. తాజాగా పాలేరు ఎమ్మెల్యే ఉపేందర్ రెడ్డిపై బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసులు రిజిస్టర్ అయ్యాయి. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 3లో 2185 చదరపు మీటర్ల స్థలాన్ని కబ్జా చేశారని పోలీసులు కేసు పెట్టారు. గమనించాల్సిన అంశం ఏంటంటే ఈ కేసులో ఫిర్యాదు చేసింది షేక్పేట తహసీల్దార్ కావడం, మున్ముందు మరింత మంది బీఆర్ఎస్ నేతలు భూ అక్రమాలపై వ్యవహారాలు వెలుగు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.